అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనారాశి వారికి ఒక్క ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మీనారాశిలో ఎక్కువగా ప్రేమించినటువంటి వాళ్ళు విడిపోతూ ఉంటారు. మరి వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు అంటే కొంతమంది వ్యక్తులు, మరి ఆ వ్యక్తులు ఎవరు, వాళ్ళ వల్ల ఎందుకు విడిపోతున్నారు అనేది తెలుసుకుందాం. మరి ఈ వ్యక్తి ఎవరంటే మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మీ ఒక నమ్మకాన్ని మీరు వారికి ఒక ప్రేమ విషయం వారికి చెప్పుకొని మీరు ఎప్పుడైతే చెప్పుకుంటారో అప్పుడే ఇంక మీ యొక్క ప్రేమ అనేది సర్వనాశనం అవ్వటానికి ముందడుగు వేస్తుంది. మీ యొక్క రహస్యం వారికి చెప్పడం వల్ల అది నలుగురికి పాకుతుంది. దానివల్ల విడిపోవాల్సి వస్తున్నారు ఈ రాశివారు. అందుకే ఎప్పుడు ఎవరో మీరు ఎక్కడ మీ యొక్క ప్రేమ విషయాల్ని కానీ మీ పర్సనల్ విషయాల్ని కానీ ఎవరికీ చెప్పుకోకండి. మరి ఈ రాశివారు మళ్ళీ వాళ్ళ ప్రేమని దక్కించుకోవాలంటే ఏం చేయాలంటే మరి ఈ పైన ఉన్న గురువుగారి నెంబర్కు కాల్ చేయండి. గురువుగారు మీకు 100కి 100% శాశ్వత పరిష్కార మార్గాన్ని చూపగలరు.